హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడండి. ఇదైతే అచ్చగా దోస, ఇడ్లీల్లోకి తినటానికి చాలా టేస్ట్‌గా ఉంటుందండి. అన్నంలోకైతే దీనితో పప్పొడము యాడ్ చేసి కలుపుకుంటే బావుంటుంది. మరి ఈ రెసిపీ కోసం కరివేపాకుతో పాటు ముందుగా మనం శనగపప్పు, మినపప్పు, రెడ్ చిల్లీస్ అలాగే జీలకర్ర ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. ఇక్కడ 200 గ్రామ్స్ కరివేపాకుకైతే నేను 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, అలాగే ఒక 12 రెడ్ చిల్లీస్ తీసుకొని ఇవన్నీ 80% ఫ్రై అయిన తర్వాత జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసి, తర్వాత 2 రెబ్బలు చింతపండు వేసి, ఆ వేడికి కనుక స్టవ్ ఆఫ్ చేసేస్తే చింతపండు బాగా కుక్ అయిపోతుందండి. మనం ఎక్స్ట్రా వేయించక్కర్లేదు. ఆ తర్వాత అవన్నీ పక్కన ఒక ప్లేట్‌లో పెట్టుకొని, ఈ కరివేపాకుని ఓన్లీ ప్యాన్‌లో నూనె లేకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇది లో ఫ్లేమ్‌లోనే మనం వేయించుకోవాలి. లో ఫ్లేమ్‌లో వేయించుకోవటం వలన ప్రతి ఆకు కూడా వేగి బాగా టేస్ట్ అయితే వస్తుందండి. కొద్దిగా అక్కడక్కడ మాయిస్ట్ ఉన్న, ఆకు సరిగ్గా వేగకపోయినా ఈ పొడైతే ఎక్కువ కాలం నిలవ ఉండదు. ఈ ఆకంతా కూడా ఈ విధంగా లో ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకొని, ఇలా మనకి ఫ్రై అయిందని తెలియటానికి ఆకు పట్టుకొని ఇలా చేస్తే క్రంచీ సౌండ్ వస్తుందండి. అప్పుడు పర్ఫెక్ట్‌గా వేగినట్టు. అలా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ దినుసులు, కొద్దిగా సాల్టు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాతే ఈ వేపించిన ఆకు వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. మీరు కనుక పర్ఫెక్ట్‌గా ఇదే మెథడ్ ఫాలో అయ్యారంటే తప్పకుండా చాలా టేస్టీగా ఎంతో ఫైన్ పౌడర్ అయిన ఈ కరివేపాకు పొడైతే రెడీ అవుతుందండి. ఇది ఎందుకు దోస, ఇడ్లీల్లోకి బావుంటుంది అన్నానంటే, మనకి పిల్లలకి ఎవరికైనా కరివేపాకు ఇష్టం లేని వాళ్ళకి ఏ పొడో కూడా తెలీదు. ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా బావుంటుంది. మరి ఈ రెసిపీ మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్‌లో మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.